హలో అండి అందరికీ, నేను మీ కృప. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మన ఛానల్లో గుడ్లు నెత్తళ్ళ పకోడీ కర్రీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం పకోడీ అయితే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గుడ్లు కూడా ఉడికించుకొని పొట్టు అయితే తీసేసుకోవాలండి. అండ్ అలాగే నెత్తల్ని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా కడాయి తీసుకొని కడాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత కాస్త జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే చిటికెడంత ఉప్పు వేసుకొని ఉడికించుకున్న గుడ్లను అయితే ఇప్పుడు మనం వేపించుకోవాలండి. ఈ గుడ్లు కాస్త ఘాట్లు పెట్టుకుంటే చిలక అనమాట. పసుపు వేసి వేయించడం వల్ల కలర్ అయితే వస్తుంది. అండ్ అలాగే మనం చిటికెడంత సాల్ట్ వేయడం వల్ల బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, గుడ్లు అయితే ఈ విధంగా కలర్ వచ్చి వేగాలి. వీటిని అయితే ఇప్పుడు మనం తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీకు ఒక టిప్ చెప్తానండి. ఇప్పుడు గుడ్లు వేయించేటప్పుడు కొన్ని విరిగిపోతూ లేదంటే అతుక్కుపోతూ ఉంటాయి కదా. మనం ఏం చేయాలంటే గుడ్లు వేయించేటప్పుడు ఒక రెండు నిమిషాల పాటు గరిటెతో కలపకుండా అలానే ఉంచాలి. తర్వాత మనం గరిటె పెట్టినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు అదే ఆయిల్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళను కూడా వేసుకొని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ నెత్తళ్ళు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే ఇవి వేగిపోయి చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే మనం సపరేట్ చేసేసుకోవాలి. వీటిని ఇలానే ఫ్రై చేసుకొని పప్పు చారులో కానీ చారులో కానీ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ట్రై చేసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ వేగేటప్పుడు ఉల్లిపాయ అనేది కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ వేగిపోయింది కదండి. ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీని కూడా వేసుకొని టమాటీ బాగా ఉడికి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటీ అయితే ఉడికిపోయింది కదండి. దీనిలో ఇప్పుడు మనం టేబుల్ స్పూన్ కారం, ముందుగా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. అండ్ అలాగే పసుపును కూడా చూసుకొని వేసుకోండి. అలాగే ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఓ టూ మినిట్స్ పాటు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకుంటే కనుక రసం అనేది బాగా వస్తుంది. మనం ముందుగా టమాటీలు అయితే వేసుకున్నాం కాబట్టి పులుపు కోసం చింతపండు రసాన్ని అయితే తక్కువగా తీసుకోండి. లేదంటే చింతపండు వద్దు పులుపు వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఇగ్నోర్ చేయొచ్చు. కానీ చింతపండు వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది కాస్త బాగా మరగాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న పకోడీని వేసుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించకండి, ఎందుకంటే పకోడీ అనేది మెత్తగా అయిపోతుంది.
ఇప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు నెత్తళ్ళు కూడా వేసుకొని ఈ కర్రీ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈవినింగ్ స్నాక్స్గా మనం పకోడీ చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవటమే. ఇది మనకు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. For more interesting recipes please do like, share and subscribe to Krupagari Vantillu. Thank you for watching.